శబ్దం ద్వారా వినబడుచున్నారో తండ్రి, వారందరినీ ప్రభా అయ్యా ఈ స్థలానికి ఆకర్షించుకోమని వచ్చినాను తండ్రి ప్రభా. అయ్యా నశించిపోతున్న ఆత్మను రక్షించండి అయ్యా ప్రభా. యేసయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తోత్రం. నశించిపోకుండా ప్రభా ప్రతి ఒక్క పాపిని, ప్రతి ఒక్క ఆత్మను రక్షించుకోండి యేసయ్యా. నీ రాజ్య వారసులుగా పునరుద్ధాన శక్తితో నింపమని వచ్చినాను తండ్రి ప్రభా. కరెంట్ని మీ స్వాధీనం ఉంచుకొని ప్రభా. స్తోత్రం, స్తోత్రం ప్రభా. గాలి వాతావరణం స్వాధీనం ఉంచుకొని తండ్రి ప్రభా. కళాకారులు ప్రతి వేలులు ముట్టండి ప్రభా. సాయంకాల ప్రభా వాయిద్యాలు వాయించిన వారిని ప్రభా అభిషేకించండి ప్రభా. ఏక మనసు, ఏకాత్మ, ఏక అభిప్రాయం దయచేయమని వచ్చిన ప్రభా. దైవజనం రావచ్చునగా ప్రభా ప్రయాణాలతో నేను వచ్చిన తండ్రి సహాయం చేయమని వచ్చిన ప్రభా. వారి ప్రయాణాలతో ప్రభా క్షేమకరముగా ప్రభా అయా నాతోనూ మా అందరితోనూ మాట్లాడు ప్రభా. అయా నశించిపోతున్న ఆత్మను రక్షించడానికి ప్రభా అయా నీ కుమారుని అభిషేకించని, నీ శిలువను మరుగుపరిచి నీ ఆత్మ చేత అభిషేకించి నీ మాట నీ స్వరం వినిపించమని వచ్చిన తండ్రి ప్రభా. ఈ కార్యక్రమ ప్రభావ జరిగి జరిగిపిస్తున్న ప్రభా అయ్యా నానిని బట్టి వందరపుతాను, అనిని బట్టి వందర ప్రభా. పేరు పేరున కుటుంబాన్ని దీవించండి ప్రభా. టీంలో ఉన్న ప్రతి ఒక్క టీంను ప్రభా దీవించని ఆశీర్వదించండి ప్రభా. పరిచయం చేయించిన వారిని దీవించండి అయ్యా, సహాయం చేయ ప్రభా. సౌండ్ని బట్టి వందరపుతాను, కరెంట్ని బట్టి వందరపుతాను, స్టేజ్ని బట్టి వందరపుతాను. ఈ స్థలం మంది కనుదృష్టి ఉంచి ప్రభా నీ అభిషేకించి మన కార్యక్రమం జరిగించి మనం వచ్చినాను తండ్రి ప్రభా. సమస్త పాటలు ప్రభా అయ్యా నీ కొరగా నీ కొరకే ప్రభా ప్రతి హృదయంలో తట్టించారు ప్రభా. తాటండి ప్రభా, తక్కండి ప్రభా, తాకండి ప్రభా. అయ్యా నీ మాట వినిపించారు ప్రభా. అయ్యా చెవి గలవాడు వినుగట్లకు ప్రభా. అయ్యా అయ్యా అనేక హృదయాలను తెరవండి అయ్యా, సహాయం చేయమని వచ్చిన తండ్రి ప్రభా. మాకు అది మహిమ, నీకే మహిమ తెచ్చుకోమని వచ్చిన తండ్రి అయ్యా. మమ్మల్ని అందరినీ మరుగుపరచండి ప్రభా, మరుగుపరచండి యేసయ్యా. నీ కార్యం జరిగించి ప్రభా. అయ్యా మీరే మొదటి నుంచి చివరి అధ్యక్షులు అధ్యక్షులుగా ఉండి నడిపించమనవచ్చు. త్వరగా రన్న బ్రతిమలి పరమ తండ్రి, ఆమేన్.